మీ దగ్గరికి మంగళగౌరి మాంగళ్య ధారణ సమయంలో అమ్మవారికి ఇప్పుడు పూజ, షోడశోపచార పూజ చేసినాం. ఇక్కడ మీ దగ్గరికి పుణ్యఫలాన్ని మీరు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సీతారామచంద్రుల కళ్యాణ సమయంలో మాంగళ్య ధారణ అనేది అత్యంత అద్భుతమైనటువంటి యొక్క ప్రక్రియ. కాబట్టి అమ్మవారి యొక్క మాంగళ్య ధారణ సమయంలో అమ్మవారికి మాంగళ్య పూజ చేయడం జరిగింది. మీ దగ్గరికి ఇప్పుడు మంగళ సూత్రం మీ దగ్గరికి రాబోతుంది. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఓం గాంధీవో గరుడధ్వజో గణపతి గంగాధరో గౌతమ గౌరీ శ్రీమయ గోపతి గృహపతి గోవర్ధనో గోకులః గౌరీ శ్రీమయే గోపతి గృహపతి గోదావరి
దయచేసి నెమ్మదిగా అందరికీ వస్తుంది, అందరికీ వస్తుంది. దయచేసి అందరూ కూడా పట్టుకోండి.
మంగళం సావధాన.
సులక్ష్మీ సావధాన, సుమూర్తి సావధాన, శ్రీ లక్ష్మీనారాయణస్య సావధాన.
కర్పూరం కరకందన కరకర కందేందు మౌళే కంద కంద ఖగేంద్ర గగనోకే భామిని కేసరః కోశం కోశగనం కనావలేయంతం భూషణం కేసరః పూర్ణాశంకర సాగరః గపతే కుర్వంతు వా మంగళం.
సులక్ష్మీ సావధాన, సుమూర్తి సావధాన, శ్రీ లక్ష్మీనారాయణస్య సావధాన.
చక్రం చక్రధరం చక్రమణినా చామూకరం చామరం చంచ చక్ర చక్రవాక గరుడా చాందశ్వతా శాశ్వతా చాముండే చోచండికా చరితా చండాస్తుతా శాశ్వతాః చంచ చక్రతా చారుశీల రుచిరః కుర్వంతు వా మంగళం.
సులక్ష్మీ సావధాన, సుమూర్తి సావధాన, శ్రీ లక్ష్మీనారాయణస్య సావధాన.
జంబూరం జనమండలం జనపదం జంబీర జంజాభువం జంబూద్వీపమయం యథాయి జనితం జ్ఞానాత్మనే జానకీ జన్మలాది నమస్కృశే నవపదం సత్యం జయంతం జయహం వచనమాలే జగదీశనో జనరిపుః కుర్వంతు వా మంగళం.
సులక్ష్మీ సావధాన, సుమూర్తి సావధాన, శ్రీ లక్ష్మీనారాయణస్య సావధాన.
సంకారో మరకస్వధనుషే తంకరే శాంకరే టికా నాటక కావ్య శాస్త్ర గహనో గాంధారీ పాలస్తథా సారాఘాత దీపకపట పాఠసరత భస్వమాయా ధూపకః ఓం ధాన్యావర్ధన సుందరాచ సతతం కుర్వంతు వా మంగళం.
సులక్ష్మీ సావధాన, శుభమూర్తే
గహనే యస్మింద్ర వృద్ధుండకః దుందుకుందరి గుంద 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 గహనే దుంధారః దుందురః దేవాదిందరిందరి గుంద దాండవారయ కుర్వంతు వా మంగళం.
సురక్తి సావధాన శుభమూర్తే సావధాన
పోయేసావా నీళ్ళకా?
నందీశో నరవాహనో
రకడాలే ఇంటికి పోయి రావాల్సిందే.
నానామంగళ
అడిగితే ఇచ్చేది.
నారదః నక్షత్రాణవస్త్రో నవమదం నక్షత్రాణాగాధిపో నానామంగళగీతవాద్యనిలయ కుర్వంతు వా మంగళం.
నువ్వు కూర్చోకపోతే వీడియో షూట్ చేయి.
శుభమూర్తే శ్రీ లక్ష్మీనారాయణస్య
ఆయుర్సంకలకాళిదాసవిగణ పౌత్రం ప్రతీర్థకృతం యశృण्वन्ति పఠन्ति లగ్న సమయే ये పుత్ర పౌత్రాన్వితాः లగ్నాస్తాశుభదా భవంతు భవతాం భవంతు మంగళం.
శ్రీ లక్ష్మీనారాయణస్య
లక్ష్మీ యొక్క సీతారామచంద్రుల యొక్క ఈ కళ్యాణ మహోత్సవంలో ఈ యొక్క మాంగళ్య సమయంలో ఈ లగ్న శుభమైనటువంటి యొక్క పవిత్రమైనటువంటి లగ్నాష్టకాలు ఈ చెప్పడం జరిగింది. అయ్యా, వీటి యొక్క భావము మన యొక్క ఇక్కడ వచ్చినటువంటి వారికి కాకుండా లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి యొక్క సీతారామచంద్రుల యొక్క కళ్యాణము అన్ని గోత్రికులు, అన్ని సర్వము సర్వగోత్రికులు, సర్వకులాలు, సర్వవర్ణాలు అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి సంతానాభివృద్ధి, పుత్రులు, పౌత్రులు, ప్రపౌత్రులు అంటే పుత్రులు, మనవళ్ళు, మనవరాళ్ళు, మునిమనవళ్ళు, మునిమనవరాళ్ళు అంటూ అందరూ కూడా మీ యొక్క వంశము అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ యొక్క శుభ సమయాన, ఈ కళ్యాణ సమయాన, ఈ మాంగళ్య ధారణ శుభ సమయాన ఈ యొక్క లగ్నాష్టకములతోటి మీకు మీ అందరికీ కూడా శుభము కలుగుగాక అని చెప్పేసి ఈ యొక్క వేదమంత్రాల సాక్షిగా అమ్మవారి యొక్క మాంగళ్య ధారణ జరుగుతుంది. ఈ అంశంగా ఓం అక్కడే ఉంది.
లక్ష్మీం జాతవేదో మమావహ యస్యాపి హిరణ్యం దేయం గామశ్వం పురుషాణాం అశ్వభూతాం ప్రబోధినీం శ్రియం దేవీ సమక్తహే శ్రీర్మా దేవి జుషదాం తాం స్మితాం హిరణ్యప్రాగా మార్గాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహాపహేష్యం చంద్రాం ప్రభాస యశదా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే దశానాం ఆదిత్యవర్ణే తపసో జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు ఆయాంతరాయాత్ మాయా అలక్ష్మీ ఉపైతి మాం దేవసఖా కీర్తిశ్చమణినాథः ప్రాదుర్భూతోऽస్మి స్మిన్ కీర్తిమృద్ధిం దదాతి మే. క్షుత్తుపాదారాం జ్యేష్ఠామలక్ష్మీనాశయామ్యహం అభూతిం సమృద్ధిం చ సర్వాగ్నిర్నరమే గృహాత్ గంధద్వారాం దురాదర్శ నిత్యపుష్టాం కరేషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహాపహేష్యం శ్రీర్మే భజతు ధనలక్ష్మీర్మే నశ్యతు. మనసః కామమావేదిం వాచస్సత్యమధీమహి పశూనాగం రూపమన్నస్య మహిశ్రేష్టం యదాన్మజः కర్దమేన ప్రజాభూత మయి సందేర్మాన్ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్సంత సిద్ధాత్ చిక్కేతవసమే గృహే యజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయి లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యత్కరీం మిష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ.